హాయ్ హలో అండి అందరికీ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే సంత అనమాట. చిన్న వర్క్ మీద మేమైతే భద్రాచలం వెళ్ళి వస్తున్నాము. సో మధ్యలో అయితే మాకు సంత కనిపించింది. సో ఎప్పటి నుంచో నేను సంతని చూడాలి చూడాలి అనుకున్నాను అనమాట. సో ఇప్పటికీ నా కోరిక అయితే నెరవేరింది. సంత చూడడం కూడా కోరికేనా అంటే అవునండి, నిజం. ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట. సంతలో అన్ని రకాలు ఉంటాయి, చాలా బాగుంటాయని చిన్నప్పటి నుంచి చెప్పేవాళ్ళు మా నాన్న, అలాగే మా వారు కూడా అనేవారనమాట. అవునా అనేసి ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి అని అనుకున్నాను. సో అది ఇప్పటికి నెరవేరింది. సో ఇక్కడైతే మేము బొబ్బట్లు తింటున్నాం. ఇక్కడ బొబ్బట్లు వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి టెన్ రూపీస్ అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా, అన్ని రకాలు ఉన్నాయి, లేనివి లేవన్నమాట. నాకు నచ్చినవి కొన్ని కొనుక్కున్నాను. సో కూరగాయలు అండ్ ఫ్యాన్సీ ఐటమ్స్, ఫ్రూట్స్ ఇవన్నీ అక్కడ దొరకవా అంటే దొరుకుతాయి. బట్ కా ఇదొక చిన్న ఆనందం.